ప్రభుత్వ అసమర్థతతోనే మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ. కూటమి ప్రభుత్వ అసమర్థతతోనే మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణ జరుగుతుందని అల్లూరి జిల్లా వైసీపీ జెస్సీఎస్ కోఆర్డినేటర్ అరబిందు జగబంధు అన్నారు. మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణలో భాగంగా శుక్రవారం అల్లూరి జిల్లా ముంచంగిపుట్టు మండలం జోలాపుట్టు పంచాయతీ లబ్బూరు గ్రామంలో సంతకాల సేకరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా జగబంధు మీడియాతో మాట్లాడుతూ మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణతో పేద విద్యార్థులకు అధిక ఫీజుల వల్ల వైద్య విద్యకు దూరమయ్యే ప్రమాదం ఉందన్నారు. మెడికల్ కళాశాలలను ప్రభుత్వమే నడిపించాలని, తక్షణమే ప్రభుత్వం ప్రైవేటీకరణను ఉపసంహరించుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. మెడికల్ కళాశాలన్న ప్రైవేటీకరణను వైసీపీ తీవ్రంగా ఖండిస్తుందని, 2029లో అధికారం చేపట్టిన వెంటనే కళాశాలలను ప్రభుత్వ స్వాధీనంలో తీసుకుంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జోలాపుట్టు సర్పంచ్ నీలకంఠం, వైసీపీ పంచాయతీ అధ్యక్షులు సీసా దశరథ్, పార్టీ సలహాదారులు ఎండి సులేమాన్, పంచాయతీ వైసీపీ కార్యదర్శి గడుతుల గణపతి, నాయకులు భగత్ రామ్, బుద్ధ, రామ్మూర్తి, గున్నయ్య, వైసీపీ కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు, ప్రియతమ నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఏదైతే మెడికల్ కాలేజ్ కోసం ప్రైవేటీకరణను ఆపాలనేటువంటి ఒక ఆలోచనతో కోటి సంతకాల సేకరణ నేపథ్యంలో ఈరోజు లబ్బూరు గ్రామంలో నిర్వహించడం జరిగింది. మరి ఈరోజు 2019-2024 మధ్యకాలంలో గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు మన రాష్ట్రంలో సుమారుగా 17 మెడికల్ కాలేజీలను స్థాపించడం జరిగింది. అయితే అదే మెడికల్ కాలేజీని ఈరోజు కూటమి ప్రభుత్వం వారు నడిపించలేనటువంటి ఒక అసమర్థత పాలనతో ఈరోజు అదే మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ పీపీపీ విధానాన్ని తీసుకొచ్చేటటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. కానీ ఈ పీపీపీ విధానాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ప్రైవేటీకరణ జరిగితే పేద విద్యార్థులకు వైద్యం కానీ విద్య కానీ అంతనంత దూరం అవుతుంది, ఫీజులు భరించలేని పరిస్థితి ఎదురవుతుంది. కాబట్టి ప్రతి గిరిజనులకు ఒక విన్నపం, ఖచ్చితంగా ఈ మెడికల్ కాలేజీని ప్రభుత్వమే నడిపి పేద విద్యార్థులకు కానీ పేదలకు కానీ ఖచ్చితమైనటువంటి ఒక చదువుని కానీ లేదంటే ఒక ఆరోగ్యాన్ని కానీ ప్రసాదించి పెట్టాలి. చేతనైతే నడిపించగలరు, లేదనుకుంటే ఖచ్చితంగా దాన్ని మీరు రాబోయేటటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాబోయే 2029లో కానీ అధికారంలోకి వస్తే ఖచ్చితంగా ఆ పీపీపీ విధానాన్ని ఎవరైతే కాంట్రాక్ట్ తీసుకుని ఉంటారో దాన్ని క్యాన్సిల్ చేస్తామని కూడా మా మాజీ ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. మరి అవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మీరు తప్పకుండా దాన్ని ప్రైవేటీకరణను ఆపాలని మనవి చేస్తున్నాను. Thank you.